Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. డిఎస్సి పరీక్షల పూర్తి షెడ్యూల్ విడుదల ఎన్నడో అంటూ రావడం అయితే జరిగిందనమాట. జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తామని నాలుగు నెలల క్రితం విద్యాశాఖ వెల్లడి. ఇప్పటి వరకు సబ్జెక్టుల వారీగా తేదీలు ప్రకటించని అధికారులు అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించనున్న డిఎస్సి పరీక్షలకు విద్యాశాఖ సబ్జెక్టుల వారీగా పూర్తి స్థాయి షెడ్యూల్ను విడుదల చేయకపోవడంతో ఆశావహులు ఆందోళన చెందుతున్నారు. పరీక్షలను జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించేందుకు తాత్కాలిక షెడ్యూల్ను గత ఫిబ్రవరిలోనే విద్యాశాఖ ప్రకటించింది. అయితే తుది తేదీలు ఎప్పుడు ప్రకటిస్తుందోనని అభ్యర్థులు ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఇటీవల కొత్తగా టెట్ ఉత్తీర్ణులైన వారు పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు సమయం సరిపోదని కొంతకాలం పాటు వాయిదా వేయాలని కోరుతున్నారు. ఆగస్టు పదిహేను తర్వాత నిర్వహించాలి అంటూ డిఎస్సి హెల్ప్లైన్ డెస్క్కు పెద్ద సంఖ్యలో అభ్యర్థులు ఈమెయిల్ల ద్వారా కోరుతున్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ తీసుకునే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి గత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన పాఠశాల విద్యాశాఖ డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. దరఖాస్తుల గడువు ఈ నెల ఇరవైవ తేదీతో ముగిసింది. మొత్తం రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల దరఖాస్తులు అందాయి. అభ్యర్థుల పరంగా చూస్తే సుమారు రెండు లక్షల వరకు ఉంటారని అంచనా. డిఎస్సి పరీక్షలను జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటవ తేదీ మధ్య నిర్వహిస్తామని నోటిఫికేషన్లో విద్యాశాఖ పేర్కొంది. దాన్ని తాత్కాలిక షెడ్యూల్గా తెలిపింది. అంటే ఆ తేదీల్లో జరగొచ్చు లేదా మారొచ్చు. ఈ నెల పన్నెండున టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఆ సందర్భంగా ఆ సందర్భంగా కూడా డిఎస్సి పూర్తి స్థాయి షెడ్యూల్ను అధికారులు వెల్లడించలేదు. టెట్లో కొత్తగా పాస్ అయిన కొత్తగా పాస్ అయిన విద్యార్థులు తాము డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు గాను కనీసం నెల రోజుల పాటు పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులకు పలువురు వినతి పత్రాలు అందజేస్తున్నారు. మరోవైపు గతంలో టెట్ ఉత్తీర్ణులైన వారిలో కూడా అధిక శాతం మంది కనీసం నెల రోజుల పాటు వాయిదా వేయాలంటున్నారు. డిఎస్సిలో వర్తమాన వ్యవహారాలకు పది విద్యా దృక్పథాలకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కు పది మార్కుల చొప్పున కేటాయించడంతో వాటిని చదివేందుకు సమయం పడుతుందని పేర్కొంటున్నారు. విద్యాశాఖ గత ఫిబ్రవరిలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూలై పదిహేడు నుంచి పరీక్షలు ప్రారంభమై ప్రారంభమైతే అభ్యర్థులకు ఇంకా ఇరవై రోజులు మాత్రమే మిగులుతాయి. అయితే ఇప్పటి వరకు సబ్జెక్టుల వారీగా పరీక్షల తేదీలు ప్రకటించలేదు. మరోవైపు పాఠశాల విద్యాశాఖ అధికారులు గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియలో నిమగ్నమయ్యారు. దాంతో డిఎస్సి పూర్తి స్థాయి షెడ్యూల్పై దృష్టి పెట్టలేదు. టెట్ ఫలితాలు విడుదల చేసిన రోజే పూర్తి షెడ్యూల్ ప్రకటించి ఉంటే గందరగోళం తలెత్తేది కాదని రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. పరీక్షలను వాయిదా వేయడంతో పాటు ఉపాధ్యాయుల పదోన్నతులతో ఏర్పడిన ఖాళీలను డిఎస్సి నోటిఫికేషన్లో కలిపి భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు అంటూ ఇచ్చారు. రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ అంటూ కూడా ఇక్కడ తెలిపారనమాట. షెడ్యూల్ ఖరారు ఖరారుపై కసరత్తు జరుగుతోందని, ఒక జిల్లా అభ్యర్థులు అదే జిల్లాలో ఒకే రోజు పరీక్షలు రాసేలా కేంద్రాలు ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఆన్లైన్ కేంద్రాల అందుబాటు వివరాలను టీసీఎస్ అయాన్ ప్రతినిధులు అందించారని, రెండు మూడు రోజుల్లోనే తేదీలు ప్రకటిస్తామని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. పరీక్షల వాయిదా ఉండదని, ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని స్పష్టం చేశారు. వాయిదా వేస్తే పది నుంచి పదిహేను రోజుల పాటు ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు మళ్ళీ స్లాట్లు దొరకడం కష్టమవుతుందని తెలిపారు. అంటే సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. డిఎస్సి పరీక్షల పూర్తి షెడ్యూల్ విడుదల ఎన్నడు అంటూ దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియచేయండి. Thank you.